ఈ శత్రువు అనేవాడు నా ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తా ఉన్నాడు. ఈ శత్రువు అనేవాడు ఈ భూమి మీద చేసే నష్టం తక్కువ, పరలోకంలో చేసే నష్టం ఎక్కువ ప్రియులారా. వీడిక్కడ నేనేం చేయలేడు, కానీ వాణ్ణి బట్టి ప్రియులారా, వానితో వాడు శత్రుశేషం మన జీవితంలో మిగిలిపోవటం వల్ల వాణ్ణి ప్రేమించలేక వానితో సమాధాన పడలేని నీ ఆత్మీయ జీవితం కూడా వాని వల్లే మార్చబడి వాణ్ణి బట్టి నువ్వు ఈ భూమి మీద విడవబడతావు. విశ్వాసులకి ఆత్మీయులకు శత్రువు అనేవాడు అస్సలు ఉండకూడదు. అందుకే ప్రియులారా, జాగ్రత్తగా వ్యవహారాలు చేయాలి, మనం జాగ్రత్తగా మాట్లాడాలి. ఇచ్చుకునే కాడ, పుచ్చుకునే కాడ, తినే కాడ, త్రాగే కాడ, కూర్చునే కాడ, ఇది ఎటుపోయి ఎటొచ్చి నాకు ఏమి ఇబ్బంది కలగ చేస్తుంది అని ప్రియులారా, ప్రతి చోట దేవుని పిల్లలమైనటువంటి మనం, మన స్థితి వేరు, దేవుడు మనకిచ్చిన కృప వేరు, దేవుడు మనకిచ్చిన స్టేటస్ వేరు. కాబట్టి అందరి వల్లే ప్రియులారా అజ్ఞానంగా మనం ప్రవర్తించకూడదు, అజ్ఞానంగా మనం ఆలోచించకూడదు. ప్రియులారా, నరులు పెట్టే చిక్కుల్లో మీరు పడకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్త పడండి.